Hi friends, welcome to my channel. ఈరోజు నేను ములంకాడ పులుసు అనేది చేసింది చూపిస్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయిన తర్వాత ఒక పావు స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాం చూడండి. అది కూడా చూపిస్తున్నాను. అవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుకోవాలి. నేనైతే కరివేపాకు లేదని స్కిప్ చేశాను. కరివేపాకు ఉంటే ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకోవాలి. అలాగే నేను ముందుగానే ములంకాడ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ములంకాడ ముక్కలు అనేది కూడా వేసుకున్నాను చూడండి. ములంకాడ ముక్కలు వేసుకొని ఒకసారి మనం కలుపుతూ ఉండాలి. కలుపుకొని ఒకసారి ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకున్నాం ఇప్పుడు. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసేసాక ఒకసారి కలుపుదాం. కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ముందుగానే నేను టమాటా అనేది కట్ చేసి ఉంచుకున్నాను. గుండగా ముక్కలు కట్ చేసి ఉంచాను. మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అదనేది ఆనియన్ చాప్టర్లో చేస్తాను నేను మెత్తగా పేస్ట్ లాగా. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగినంత కారం కూడా వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం ఏం చేయాలంటే ఒకసారి ఇవంతా వేసుకున్న తర్వాత 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం చూడండి. ఇంకా నేను మూత పెడుతున్నాను. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మూత తీసేసాక గరిటతో మ్యాష్ చేయాలి. గరిటతో మ్యాష్ చేస్తే టమాటా అనేది పేస్ట్ లాగా అయిపోతుంది చూడండి. చూపిస్తున్నాను మీకు, పేస్ట్ లాగా అయిపోయింది. అలాగే ములంకాడ ముక్కలు, టమాటాలు ఇవన్నీ కలుపుకుందాం. ఇదంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఆ చింతపండు పులుపు అనేది ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. పులుపు ఎక్కువ వేయవసరం లేదు, చాలా కొంచెమే వేసాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకోవడం అయిన తర్వాత మనకి ఏమాత్రం కావాలి ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. ఆ వీడియో అనేది స్కిప్ అయింది చూడండి. ఇవన్నీ సరిపోతుంది. ఇప్పుడు 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి. మూత తీసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే మీకు చూడండి, పులుసు అనేది దగ్గర పడిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.